అందరికీ నమస్కారం. శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. ఈరోజు నేను చెప్పబోయే కథ చాలా విశేషమైనదండి. మనుషులకి కష్టాలు ఎందువలన వస్తాయి, ఆ కష్టాలని మనం ఎలా తీర్చుకోవాలి అనేది సాక్షాత్తు శివుడు పార్వతీదేవితో చెప్తాడు. గోమాత అడుగుతుంది ఈ విధంగా. మీరు శ్రద్ధగా వినండి. అయితే మన పురాణాల్లో చెప్పబడుతుంది, ఎటువంటి పాపం వల్ల మానవులు నిరుపేదగా మారుతారనేది గోమాత చెబుతుంది. గోమాత యొక్క ఈ అద్భుతమైన ఈ కథ ఎవరైతే శ్రద్ధగా వింటారో వారి జన్మ ధన్యమవుతుంది. ఈ కథ వినడం వల్ల మీకు సంసారిక బాధలు, కష్టనష్టాలను ఎలా తిరిగి తెచ్చుకోవాలి, ఎలా సర్దుకోవాలి అనేది మనం ఈ కథ ద్వారా నేర్చుకోవచ్చు. మీరు శ్రద్ధగా వినండి. ఈరోజు చెప్పబోయే ఈ కథ చాలా హృదయ స్పర్శకి కారణమవుతుంది. ఈ కథ ద్వారా మనల్ని బాధలోకి, నిరుపేద తత్వంలోకి తీసుకుపోయే ముగ్గురు అంటే ఆ మూడు గుణాలు కలిగిన వ్యక్తులు ఎవరో తెలుసుకుందాం. ఎవరి ఇంట్లో ఇలాంటి వ్యక్తుల సహవాసం ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నివాసం ఏర్పరచుకోదు. ఒకరోజు శివపార్వతులిద్దరూ కైలాసంలో ఏకాంతంగా కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. వారిద్దరు సంభాషిస్తూ ఉన్న సమయంలో పార్వతీదేవి శివునితో ప్రేమగా దివ్యానుభూతిని పొందుతూ భూలోకాన్ని వీక్షిస్తూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి శివునితో ఇలా అంటుంది, హే నాథ, మనిద్దరం కలిసి భూలోకానికి వెళ్ళక చాలా రోజులైంది. మనం ఒకసారి భూలోక భ్రమణం చేసి వద్దామా పరమేశ్వర అని ఎంతో ప్రేమగా అడుగుతుంది పార్వతీదేవి. అప్పుడు శివుడు నవ్వుతూ, సరే దేవి, వెళ్దాము. భూలోకంలో ఏమి జరుగుతుంది అనేది స్వయంగా మనమే వెళ్ళి చూసి వద్దాము అని అంటాడు. ఇక వెంటనే భూలోకంలోకి చేరుకుంటారు ఆ పార్వతీ పరమేశ్వరులు. వారు ఒక సుందరమైన నందనవనంలో ఒక పెద్ద వృక్షం కింద కూర్చుంటారు. అక్కడ ఎంతో అందమైన పచ్చని పైరుగాలి, గడ్డిలో ఆవులు గడ్డిని మేస్తూ ఉంటాయి. అందులో నుండి ఒక ఆవు శివపార్వతుల దగ్గరికి వచ్చి నమస్కరించి, మీ దర్శన భాగ్యం వల్ల నా జీవితం ధన్యమైంది శివ. హే శివ, నా మనసులో ఒక ప్రశ్న ఉంది. దానికి ఇప్పటి వరకు ఏ సాధు సంతులు, సత్పురుషులు, జ్ఞానులు జవాబు చెప్పనే లేదు. మీరు నా ప్రశ్నకు దయచేసి జవాబు చెప్పగలరు అని గోమాత శివుణ్ణి అడుగుతుంది. అప్పుడు శివుడు, అడుగు గోమాత, నీ మనసులో ఏమి ప్రశ్న ఉంది, నేను స్వయంగా నీ ప్రశ్నకి జవాబిస్తాను అని అంటాడు. హే ప్రభు, మానవులు దేనివల్ల దుర్లభమైన జీవితం గడుపుతారు? ఆ ముగ్గురు ఎవరు? వారి వల్ల మానవుల జీవితం నిరుపేదగా మారుతుంది అని అడుగుతుంది గోమాత. నీ ప్రశ్నకు జవాబు నేను తప్పక చెప్తాను. హే గోమాత, నీ ప్రశ్న ఉత్తమమైనది. కేవలం మనిషి అదృష్టం వల్లనే ధనవంతుడు అవుతాడని లేదా నిరుపేదగా మారుతాడనేది అవాస్తవం. దేని వెనక ఒక పెద్ద కారణాలు కథలు ఉన్నాయి అని అంటాడు శివుడు. అయితే దయచేసి వివరించి చెప్పండి పరమేశ్వర అని అంటుంది గోమాత. నీ ప్రశ్నకు సమాధానం ఒక కథ ద్వారా లభిస్తుంది. ఇప్పుడు నేను నీకు ఆ కథ చెప్తాను, నువ్వు విను, శ్రద్ధగా విను అంటాడు శివుడు. ఒకానొక కాలం నాటి కథ ఇది. అవంతిపురం అనే ఒక సుందర నగరం ఉండేది. అందులో ఒక పరోపకారం మరియు సద్గుణ స్వభావం కలిగిన ఉత్తమమైన ఒక వ్యాపారి ఉండేవాడు. ఆయనకి ఇద్దరు కొడుకులు ఉండేవారు. వాళ్ళు కూడా వాళ్ళ నాన్నలాగే ధర్మబద్ధమైన నీతి నిజాయితీలతో వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. కొద్ది కాలానికి అతను ఆ ఇద్దరు కొడుకులకు పెళ్లి చేయాలి అని అనుకుంటాడు. వాళ్ళు వాళ్ళ నాన్న మాటకి ఎదురు చెప్పక సరే అని వాళ్ళ నాన్న కుదిర్చిన సంబంధం పెళ్లి చేసుకుంటారు. ఆ కొడుకులిద్దరికీ పెళ్ళి అవుతుంది. ఆ వ్యాపారికి కొడుకులు కోడళ్ళు ఇంటి నిండా సంతోషము, ఆనందంగా చక్కగా ఉంటారు ఆ వ్యాపారి. ఆ వ్యాపారి చిన్న కోడలు సాక్షాత్తు లక్ష్మీదేవిలాగా ఉండేది. ఆమె రావడం ద్వారా ఇల్లు వృద్ధిలోకి వచ్చింది. ఈ విధంగా వాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉండేవారు. కొద్ది కాలానికి ఆ వ్యాపారి ముసలివాడై కొడుకులతో ఇలా అంటాడు, పుత్రులారా, నా నేనిక వ్యాపారం చేయలేను. నేను ఇంటి దగ్గరే ఉంటాను. నాకు వృద్ధాప్యం వచ్చినట్టు అనిపిస్తుంది. మీరిద్దరూ కలిసి వ్యాపారం చూసుకోండి అని వాళ్ళ కొడుకులతో ఆ వ్యాపారి అంటాడు. తండ్రి మాటలు విని ఆ ఇద్దరు కొడుకులు సరే నాన్న, వ్యాపారం చక్కగా చూసుకుంటాము అని చెప్పి ఇంట్లో కోడళ్ళకి నాన్నని చూసుకోమని చెప్పి వాళ్ళు వ్యాపారానికి రోజు వెళ్ళి సక్రమంగా పని చేసుకుంటూ ఇంట్లో కోడళ్ళు బయట వ్యాపారం సక్రమంగా గడిచేది ఆ వ్యాపారి వాళ్ళ ఇల్లు. అయితే ఇదంతా చూసి ఇరుగు పొరుగు వారు అనుకునేవారు, వీళ్ళ ఇంట్లో ఇంత సుఖం, శాంతి, ఆనందం ఎందుకు ఉంది, మన ఇళ్ళలో ఎందుకు లేదు, అందరూ కలిసిమెలిసి ఉమ్మడి కుటుంబంగా ఎంత సంతోషంగా ఉన్నారు, పెద్ద కోడలు చిన్న కోడలు ఆనందంగా ముసలాయన మామగారిని చూసుకుంటూ ఆ కోడళ్ళు కొడుకులు వ్యాపారం చేసుకుంటూ ఎంత బాగున్నారే అని ఈర్ష్యపడుతూ ఉండేవారు. అయితే ఈ కథ చెబుతూ శివుడు గోమాతతో అంటాడు, హే గోమాత, చూడు వీరందరూ ఆ వ్యాపారి మీద ఎలా ఈర్ష్యపడుతున్నారో. కొందరైతే వీళ్ళింట్లో ఎలా కలహం పెట్టాలి, వీళ్ళని ఎలా విడదీయాలి అని ఆలోచిస్తున్నారు. మరికొందరు వాళ్ళ కుల పురోహితుల దగ్గరికి వెళ్ళి ఇలా అంటారు, పండితుడా, బ్రాహ్మణుడా, మీరు ఈ విధంగా కులవృత్తిని చేసుకుంటూ ఉన్నారు.
హే
కానీ మీ కుల పురోహితులు అయిన ఆ వ్యాపారి ఎంత ఆనందంగా ఉన్నాడో ఒకసారి చూసారా? ఒకసారి గుర్తు చేసుకోండి, ఆ వ్యాపారి మిమ్మల్ని చివరిసారి ఎప్పుడు పూజకు పిలిచాడు, ఎన్ని రోజులైంది? ఇట్లయితే మీకు భుక్తి ఎలా లభిస్తుంది అని చెప్తారు. అప్పుడు ఆ పండితుడు, అవును, ఆ వ్యాపారి నన్ను పూజకు పిలవక చాలా రోజులైంది అని అంటాడు. అతని జీవితం సుఖంగా ఉంది, కానీ అతను నన్ను పిలిస్తే కదా నాకు దక్షిణ లభిస్తుంది అని.
వాళ్ళు దక్షిణ ఇవ్వడం వల్ల నా జీవితం కూడా ఇంకా సుఖంగా ధనవంతులుగా ఉంటుంది కదా అని ఆ పురోహితుడి మనసులో కూడా ఈ వీళ్ళందరూ కలిసి ఈర్ష్యను నింపుతారు. ఆయన కూడా ఆ వ్యాపారి పైన ఈర్ష్య పడతాడు.
తర్వాత గ్రామస్తులు పురోహితునితో ఇలా అంటారు, మీరు ఏదైనా ఉపాయం చేసి వాళ్ళ ఇంట్లో కలహం పెట్టి వాళ్ళను అశాంతిగా ఉండేటట్లు చేయండి. తర్వాత వాళ్ళు మీ దగ్గరికి వచ్చి సమస్య చెప్పినప్పుడు మీరు ఏదైనా శాంతి హోమం చేయిస్తే తద్వారా మీకు ధనం లభిస్తుంది అని అంటారు.
అది విన్న పురోహితుడు నిజమే కదా, మనం అట్లా చేయొచ్చు కదా అని ఆలోచించి ఉపాయం కోసము ఇంకా ఏదో ఒకటి చేద్దాము అని చెప్పి ఆ వ్యాపారి ఇంటికి వెళ్తాడు. అయితే వ్యాపారి ఇంటికి వెళ్ళినప్పుడు, రండి రండి పండితురా, మీరు రాక ఎన్ని రోజులైతుంది, మీ దర్శన భాగ్యం మాకెంతో పుణ్యము అని అనగా, నేను ఇట్లా వెళ్తూ ఉంటే మీ ఇంటి ముందు నుంచి మీ ఇంటికి వచ్చాను అని అంటాడు. అయితే నాకు కొన్ని మంచినీళ్ళు ఇప్పించండి అని ఆ పురోహితుడు ఆ వ్యాపారిని అడుగుతాడు. రాగి చెంబులో ఇప్పించండి అని అడుగుతాడు. అయితే వాళ్ళ ఆ పురోహితుడు రాగి చెంబు నిండా నీళ్లు తీసుకొస్తూ ఉండగా వాళ్ళ చిన్న కోడలు మామయ్య ఉండండి అని చెప్పి ఆ రాగి చెంబులో నీళ్లు తీసుకొని గోమాతకి తాగించి మళ్ళీ వేరే రాగి చెంబులో నీళ్లు తీసుకెళ్ళి వాళ్ళ మామయ్యకి ఇస్తుంది. ఆ వ్యాపారి ఆ నీ చిన్న కోడలు ఇచ్చిన నీళ్ళని తీసుకొని ఆ పండితుడికి ఇస్తాడు. అప్పుడు ఆ పండితుడు ఆ నీళ్ళని తాగి, అబ్బా ఇది ఎంత బాగుంది రాగి చెంబు, దీన్ని నేను తీసుకెళ్ళొచ్చా అని అడుగుతాడు.
అయ్యో దానికేం భాగ్యం, తీసుకెళ్ళండి స్వామి అని ఆ వ్యాపారి పురోహితునితో అనగా ఆ పురోహితుడు ఆ చెంబుని తన సంచిలో వేసుకొని ఇంటికి తీసుకొని వెళ్తాడు.
కొన్ని రోజులు ఇలా గడిచినా కానీ వాళ్ళ ఇంట్లో ఏం కలహము ఏం అశాంతి కాకపోతే ఏమై ఉంటుంది అని ఆ పురోహితుడు తన గురువు దగ్గరికి వెళ్ళి, ఇట్లిట్లా జరిగింది, మరి వాళ్ళ ఇంటి నుండి రాగి చెంబు తీసుకొని వచ్చిన వాళ్ళ ఇంట్లో ఏం ధనం ఏమీ పోలేదు ఎందుకు అని అడిగితే వాళ్ళ గురువు దివ్య దృష్టితో వాళ్ళ చిన్న కోడలు చాలా చాకచక్యం ఉన్న కోడలు, ఆమె ఎంతో ఉత్తమ ఆలోచనలు కలిగిన దైవారాధనలో ఉన్న ఆమె కాబట్టి ఆ నీళ్ళని ఆమె గోమాతకి తాగించి ఉపాయం చేసి గోమాతకి తాగించి ఆ వేరే నీళ్ళని తీసుకొని నీకు ఇవ్వడం వల్ల వాళ్ళ ఇంటి లక్ష్మి వాళ్ళ ఇంట్లోనే ఉంది అని అంటాడు ఆ పురోహితుని గురువు. మరి నేనేం చేయాలి అని అంటే మళ్ళీ ఆ వ్యాపారి ఇంటికి వెళ్ళు, వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఒక గోమాత ఉంది, ఆ వ్యాపారిని ఆ గోమాతని ఇవ్వమని అడుగు. ఆ గోమాతని తీసుకొచ్చుకొని పెట్టుకోవడం వల్ల వాళ్ళ ఇంటి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది, అప్పుడు నీకు నువ్వు ఏదైతే అనుకుంటావో అది జరుగుతుంది అనగా ఆ పురోహితుడు మళ్ళీ ఆ వ్యాపారి ఇంటికి వెళ్తాడు. వెళ్ళి నాకు కొంచెం కష్టంగా ఉంది, పిల్లలకి పాలు వేయడానికి కూడా నా దగ్గర ఇబ్బందిగా ఉంది, దయచేసి మీ గోమాతని నాకు ఇవ్వరా, దానం ఇవ్వడం వల్ల మీకు కూడా మంచి జరుగుతుంది అని. ఆ వ్యాపారి సరే నాకు కూడా మంచి జరుగుతుంది అన్నప్పుడు మరి నా కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది కదా, ఏముందిలే మరి గోమాతని ఇచ్చేద్దామని అనుకొని ఇంకా చిన్న కోడలికి చెప్తాడు, అమ్మ గోమాతని తీసుకొనిరా అని చెప్పి ఆ గోమాతని ఇచ్చేద్దాం బ్రాహ్మణుడికి అని తీసుకొస్తాడు. అంతలో చిన్న కోడలు మామయ్య గారు ఉండండి, గోమాతకి నేను బొట్టు పెడతా అని ఇంట్లోంచి దేవుడి రూమ్లోంచి గంధము బొట్టు తీసుకొని వచ్చి గోమాతకి గంధము బొట్టు పెట్టి ఆ మిగిలిన గంధం బొట్టుని తీసుకెళ్ళి మళ్ళీ దేవుడి రూమ్లో పెడుతుంది. తర్వాత ఆ బ్రాహ్మణుడు ఆ గోమాతను తీసుకొని ఇంటికి వెళ్తాడు. ఇట్లా కొంతకాలం గడిచిన తర్వాత కూడా వాళ్ళ ఇంట్లో ఏమీ అశాంతి లేదు, వ్యాపారం నష్టం లేదు, ఎందుకు ఇట్లా జరుగుతుంది అని అనుకొని మళ్ళీ తన గురువు దగ్గరికి వెళ్తాడు ఆ బ్రాహ్మణుడు. గురువు మళ్ళీ దివ్య దృష్టితో చూసి మళ్ళీ ఆ చిన్న కోడలి వల్లనే నీ నువ్వు అనుకున్న ఉపాయము నీకు కలిసి రాలేదు. ఆ చిన్న కోడలు ఉపాయంతో ఆ గోమాతకు పెట్టిన మిగిలిన బొట్టు ఏదైతే ఉందో శేషం బొట్టు, అది దేవుడి గదిలో పెట్టడం వల్ల వాళ్ళ ఇంటి దే లక్ష్మీదేవి వాళ్ళ ఇంట్లోనే ఉంది, వాళ్ళ ఇంట్లో సంతోషంగా ఉన్నారు. అయితే ఇంకా నువ్వు ఆ వాళ్ళ ఇంటి నుంచి ఆ గిన్నె ఏదైతుందో అది తీసుకొని రా, అప్పుడు వాళ్ళ ఇంట్లో అశాంతి అవుతుందని చెప్తారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు సరే అని మళ్ళీ ఆ వ్యాపారి ఇంటికి వెళ్తాడు. ఆ బ్రాహ్మణుడు ఆ వ్యాపారిని అడుగుతాడు, ఓ వ్యాపారి, మీ ఇంట్లో ఒక దేవుడి రూమ్లో ఒక చిన్న గిన్నెలో గంధము కుంకుమ పెట్టున్నాయి, అవి తీసుకొని రండి అని. అయితే ఇదంతా గమనిస్తున్న చిన్న కోడలు ముందుగానే అనుకుంటుంది, ఈయనేదో మా ఇంట్లో గొ కలహం పెట్టడానికి గొడవ పెట్టడానికి ఇట్లా చేస్తున్నాడని ముందే గమనించి ఆమె ముందుగానే తెలివితో ఆ గిన్నెలోని గంధమును కుంకుమను మార్చేస్తుంది. అది లోపల పెట్టేసి వేరే గిన్నెలో గంధం కుంకుమ కలిపింది పెడుతుంది. అయితే వ్యాపారిని ఆ పురోహితుడు అట్లా అడగగానే సంతను ఇంకా వ్యాపారి చిన్న కోడలికి చెప్పి ఆ గంధం కుంకుమ తీసుకురా అంటే ఈమె ఆమె మార్చిన గిన్నెని తీసుకొని వచ్చి ఆ పురోహితుడికి ఇస్తుంది.
ఆ పురోహితుడు ఎంతో సంతోషంగా, అమ్మయ్య ఇప్పటికి నా ఉపాయం ఫలించింది, ఇక వీళ్ళింట్లో ఖచ్చితంగా గొడవలు అవుతాయి అని ఆనందంతో ఇంటికి వెళ్ళి మంచిగా పడుకుంటాడు. అట్లనే ఒక పదిహేను రోజులు గడిచిపోయినాయి కానీ ఇంకా వ్యాపారి ఇంటి నుండి ఏమి కబురు రాకపోయేసరికి ఇక ఏమీ చేయలేక మళ్ళీ ఆ పురోహితుడు తన గురువు దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. మళ్ళీ ఆ గురువు దివ్య దృష్టితో ఆమె ఆ గిన్నె నీకు ఇవ్వలేదు, ఆవుకు పెట్టిన గంధం గిన్నెని ఆమె లోపల దాచేసి వేరే గిన్నెలో బొట్లేసి నీకు ఇచ్చింది, అందుకని వాళ్ళ ఇంటి లక్ష్మి వాళ్ళ ఇంట్లోనే ఉంది, పైగా ఇంకా వాళ్ళ ఇంట్లో వృద్ధి చెందింది అని అనగా, ఇంకా మరి నేను ఏం చేయాలి అంటే ఏమీ లేదు, ఆ ఇంట్లో అంత దివ్యానుభూతి ఉన్న దైవారాధన నిత్యం దైవారాధనతో ఉన్న ఆ ఇంటి మహాలక్ష్మి ఎవరైతే ఉందో ఆవిడని ఇంట్లోంచి వెళ్ళగొడితే కానీ నీ ఉపాయం ఫలించదు అని చెప్తాడు పురోహితుడికి ఆ గురువు గారు. అయితే సరే అని చెప్పి ఇంకా పురోహితుడు ఆ వ్యాపారి ఇంటికి వెళ్తాడు.
వెళ్ళి వ్యాపారితో ఇలా అంటాడు, ఓ వ్యాపారి, మీ ఇంట్లో మీ చిన్న కోడలు ఉన్నంతసేపు మీ ఇల్లు ఎప్పుడూ సంతోషంగా ఉండదు. ఆవిడను మీరు ఇంట్లోంచి వెళ్ళగొడితేనే మీ ఇల్లు బాగుపడుతుంది, ఇది జాతకం చెప్తుంది అని ఏదో కల్పించి సృష్టించి చెప్తాడు. అది చేసేదేమీ లేక బాధపడి ఆ వ్యాపారి చిన్న కోడల్ని ఇంట్లోంచి వెళ్ళిపోమ్మని అంటాడు. ఎంతో సాత్విక స్వభావం ఉన్న ఆ చిన్న కోడలు సరే వెళ్ళిపోతా అన్నట్టుగా ఇంకా ఆమె అట్లా నిలబడి ఉన్న సమయంలో వాళ్ళ చిన్న కొడుకు కూడా నా భార్య లేని ఇంట్లో నేను ఉండను, నేను నా భార్యతో సహా వెళ్ళిపోతాము అని చెప్పేసి ఇంకా వ్యాపారికి చెప్పేసి ఆ చిన్న కొడుకు చిన్న కోడలు ఇంటి నుండి బయటకు వచ్చేసి వేరే ఊరికి వెళ్ళి అక్కడ ఒక చిన్న ఇల్లు తీసుకొని చిన్నగా వ్యాపారం మొదలు పెడతారు. కానీ ఈ చిన్న కోడలు దైవారాధన సాత్విక గుణంతో ఈమె ఇంట్లో ఉండడము, కష్టపడి బయట సంపాదించడము, ఆయన చేయడం వల్ల వాళ్ళ ఇల్లు వృద్ధిలోకి వచ్చి వాళ్ళు కొంచెం ధనవంతులు అవుతారు. కానీ ఇక్కడ వీళ్ళ పెద్ద కొడుకు కోడలు ఈ వ్యాపారస్తుడు మాత్రం ఇంట్లో చికాకులతో ఎప్పుడు గొడవ పడుతూ వ్యాపారం నష్టపోయి వీళ్ళు ఇలా మారిపోతారు. అయ్యో ఎందుకు ఇలా జరిగింది అని ఆలోచించి
ఇదంతా ఆ పురోహితుని కుట్రనే అని అనుకొని నిజం తెలుసుకొని వాళ్ళ చిన్న కొడుకు కోడలు దగ్గరికి వెళ్ళి తప్పు తప్పు అయిపోయింది అని తప్పు తెలుసుకున్నాను, ఇదంతా ఆ పురోహితుడి వల్ల జరిగింది, నన్ను క్షమించి మన ఇంటికి మళ్ళీ మీరు తిరిగి వచ్చేయండి అనగా
చిన్న కోడలు అంటుంది, ఇదంతా నేను ముందే గమనించిన, ఆ పురోహితుడు ఫస్ట్ రోజు వచ్చినప్పుడే నేను గమనించిన, ఇట్లా జరుగుతుందని నాకు తెలుసు, అందుకే నేను ఏమి మాట్లాడకుండా వచ్చేసిన, అది నా ఇల్లే ఇది నా ఇల్లే, మీరు పెద్దవాళ్ళు మీరు రమ్మంటున్నారు కాబట్టి మేము తిరిగి మళ్ళీ మన ఇంటికి వస్తామని చెప్పేసి మామయ్య గారితో కొడుకు కోడలు చిన్న కొడుకు కోడలు వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఎప్పట్లాగానే వాళ్ళ ఇల్లు సుఖ సంతోషాలతో ఆనందంతో ఉంటుంది. అయితే మనం ఎవరి మాటలు వినాలి, ఎవరి మాటలు వినేది వినొద్దు అనేది తెలుసుకుందాం. అయితే భగవంతుడైన శివుడు గోమాతతో ఇట్లా చెప్తాడు, ఒక విషయం నీకు చెప్తున్నా, నువ్వు శ్రద్ధగా విను అంటాడు గోమాతతో శివుడు. ఎవరి ఇంట్లో అయితే ఈ మూడు రకాల మనుషులు మాటలు వింటారో వాళ్ళ ఇల్లు నాశనం కావడం తథ్యం అని చెప్తాడు. గోమాత అడుగుతుంది, ఆ మూడు వ్యక్తులు ఎవరు దేవా అని గోమాత శివునితో అడుగుతుంది. అప్పుడు శివుడు ఇలా చెప్తాడు, మొదటిది, ఎవరింట్లో అయితే అహంకార స్వభావం దుష్ట స్వభావం కలవారి మాటలు వింటారో వాళ్ళ ఇంట్లో నిశ్చయంగా నాశనం జరుగుతుంది. రెండవది, ఎవరి ఇంట్లో అయితే అత్యాశ కుటిల స్వభావం నైతిక విలువలు లేని స్త్రీలు ఉంటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి ఉండడానికి అస్సలు ఇష్టపడదు, నిలవదు. మూడవది, ఎవరింట్లో అయితే బయట వ్యక్తుల మాటలు విని వాళ్ళు ఇంట్లో అవి ఆచరణలో పెడతారో వాళ్ళ ఇల్లు కూడా నాశనం అవ్వడం తథ్యం. శివుడు గోమాతతో అంటాడు, నువ్వు రెండవ ప్రశ్న అడిగినావు కదా, మనుషులు ఏ కారణంతో పేదవాళ్ళు ధనవంతులు అవుతారు అని. విను, నేను ఇప్పుడు చెప్తున్నాను. శ్రీకృష్ణుడు గీతలో ఉపదేశించారు ఏమిటంటే, మనిషి ఎప్పుడు తన బుద్ధి వివేకంపై సంకోచించకూడదు. వాళ్ళు ఎప్పుడు సత్యం పలుకుతూ ధర్మనడక నడుస్తూ నిరంతరం శ్రమిస్తారో వారు ఎప్పుడు ధనవంతులే. కర్మఫలం తప్పక అనుభవించాల్సి వస్తుంది. మనం ఏదైతే విత్తనం నాటుతామో అదే పండు వస్తుందనేది మన పురాణాల్లో ఉంది. ఇదంతా విని గోమా గోమాత సంతోషించి శివునితో ఇలా అంటుంది. మీ ద్వారా ఈ కథను వినడం వల్ల నా జన్మ ధన్యమైంది అని గోమాత శివపార్వతులకు నమస్కరించుకుంటుంది. ఇదండి ఇవాల్టి శివపార్వతులు గోమాత యొక్క కథ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. లోకా సమస్త సుఖినో భవంతు.